This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. వరద బాధిత గ్రామాలకు ఆర్థిక సాయం ప్రకటన. నాలుగు వందల గ్రామాలకు నాలుగు కోట్లు ప్రకటించిన డిప్యూటీ సీఎం పవన్. తెలంగాణలో వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వడం లేదు ఆరోపించిన బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. ప్రకాశం బ్యారేజీ గేట్ల మరమ్మత్తు పనులు పూర్తి. అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్ల వద్ద దెబ్బతిన్న కౌంటర్ వెయిట్లు. జగన్ పాస్పోర్ట్ కేసులో తీర్పు రిజర్వ్. ఈ నెల పదకొండున తీర్పు వెల్లడిస్తామన్న ఏపీ హైకోర్టు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అర్హత కలిగిన రైతులందరికీ రుణమాఫీ అవుతుందని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో ఆయన పర్యటించారు. మండలంలో ఇటీవల మరణించిన పలువురి మృతుల కుటుంబాలను పరామర్శించారు. గంగారం మోడల్ స్కూల్, ప్రభుత్వ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రుణమాఫీపై కొంతమంది ప్రతిపక్ష నాయకులు సాంకేతిక పరంగా బ్యాంకులలో ఏర్పడిన సమస్యలను అనువుగా చేసుకుని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారని, అలాంటివి మానుకోవాలని అన్నారు.
రైతు సోదరులు ఎవరు కూడా అర్హత కలిగిన రైతు సోదరులందరికీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది. కొంతమంది ప్రతిపక్షాలకు సంబంధించి దాన్ని అడ్డం పెట్టుకొని సాంకేతిక పరంగా రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో బ్యాంకుల పరంగా ఆలస్యమైతే దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రత్యేకించి ఎవరైనా చనిపోతే శివరాజకీయం చేయటానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చేస్తా ఉన్న ఈ రాజకీయాన్ని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. రెండవది, అధిక వర్షాలు, ప్రకృతి వైపరీత్యం, భారీ వర్షాల వలన వరదలొచ్చి రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నష్టం జరిగిన దర్మిలా స్వయానా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, స్థానికంగా ఉన్న మా శాసనసభ్యులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రజలకు చేరువలో ఉండి ప్రభుత్వ పరంగా వరద బాధితులకు అండగా ఉండి సహాయక చర్యలు చేపట్టి వారు ఆదుకునే కార్యక్రమం చేస్తా ఉంది. ఎప్పుడు లేని విధంగా వరద సహాయక చర్యలకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కాకుండా.
కాకినాడ జిల్లా గొల్లప్రోలులోని జగనన్న కాలనీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. స్థానికంగా బోటులో ప్రయాణించి వెళ్లి మరీ వరద బాధితుల్ని కలుసుకున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముంపు సమస్య నుంచి వారిని కాపాడేందుకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని పవన్ బాధితులకు హామీ ఇచ్చారు. ఏలేరు రిజర్వాయర్ ముంపు ప్రాంతాలలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు పవన్ సూచించారు. సుద్దగడ్డ వాగు సమస్యకు ఇక్కడి ఎమ్మెల్యే పూర్తి స్థాయి పరిష్కారం చూపుతారని హామీ ఇచ్చారు. మెదక్ జిల్లాలో కాళోజీ నూట పదవ జయంతిని పురస్కరించుకొని ఐడిఓసి కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు సాహితీ రంగానికి ప్రజాకవి కాళోజీ చేసిన సేవలు మరవలేనివని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ప్రజాకవి కాళోజీ నారాయణరావు స్ఫూర్తిని ప్రజలు కొనసాగించాలని ఆయన కోరారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మైల్ స్టోన్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వినాయకుని ప్రతిష్ఠిస్తున్నట్లు యూత్ సభ్యులు తెలిపారు. అంతేకాకుండా భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, అలాగే ప్రతిరోజు దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు.
మైల్స్టోన్ యూత్ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ హౌసింగ్ బోర్డులో మనం నెలకొల్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మనకు ఏదైతే సపోర్టు కానీ ఏదైతే చేస్తున్నారో మనకు కాలనీలో ఉన్నటువంటి పెద్ద అంకుళ్ళు, తర్వాత మా కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు మాకు మేము తమకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చేయడం తెలపడం జరుగుతుంది. మనం ఏదైతే ఈ కార్యక్రమాలు మొదటి రోజు నుంచి సాయం తొమ్మిది రోజులుగా వరకు మనం ఏదైతే కార్యక్రమాల్లో లలితా సహస్రనామ మరియు అన్నదాన కార్యక్రమాలు, గణపతి హోమం, తర్వాత ఈ చిల్డ్రన్స్కి గేమ్స్ కానీ ఇవన్నీ ప్రతి ఒక్కొక్క హిందూ ధార్మిక సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆటపాటలు కానీ, తర్వాత డ్రాయింగ్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమం మనం మన యూత్ ఆధ్వర్యంలో మన హిందుత్వానికి ఏదైతే అనుగుణంగా ఉంటుందో దానికి సంబంధించిన కార్యక్రమాలు గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మనం ఈ మైల్స్టోన్ యూత్ ఆధ్వర్యంలో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాల సంవత్సరాలుగా గణపతి మా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా రకరకాల కార్యక్రమాలు ధర్మం గురించి, ధర్మం యొక్క ఆవిష్కరణ గురించి పిల్లలను మరియు పెద్దలను ఇన్వాల్వ్ చేసుకుంటూ మా మైల్స్టోన్ యూత్ ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు గణపతి మహాగణపతి లడ్డు ప్రసాదం ఊర్లో నుంచి లడ్డు తయారు చేసిన ప్రాంతం నుంచి ఇక్కడ వరకు ఊరేగింపు వస్తుంది. సాయంత్రం పూజా కార్యక్రమం ఉంటుంది. రెండో రోజు అయినటువంటి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. తర్వాత పిల్లలకి, చిన్నపిల్లలకు అవగాహన కోసము, హిందుత్వం మీద అవగాహన కోసము వారి కోసము డ్రాయింగ్ కాంపిటీషను మరియు క్రీడా క్రీడా ఆట ఆటల పోటీల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. రేపు మళ్ళీ ఒక అన్నదాన కార్యక్రమం ఉంటుంది. గురువారం రోజు పల్లకీ సేవ, అభిషేకము, గణపతి అభిషేకం ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష దీపార్చన, మహిళామణుల ఆధ్వర్యంలో లక్ష దీపార్చన, తర్వాత మహానైవేద్యం కార్యక్రమం ఉంటుంది. శనివారం రోజు ఆ కాలనీ ఇరవై ఐదు సంవత్సరాల్లో భాగంగా కాలనీ ఆత్మీయ సమ్మేళనం ఒకటి, తర్వాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, సాయంత్రం వచ్చేసరికి వేలంపాట కార్యక్రమం ఉంటుంది. తొమ్మిది.
మహబూబ్ నగర్ జిల్లా జగదాంబ కాలనీలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇవాళ మూడో రోజు కావడంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు శివ పటేల్ మాట్లాడుతూ ప్రజలందరూ తాము మొదలుపెట్టిన పనులు ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి అయ్యేటట్లు చూడాలన్నారు. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో భక్తులందరూ స్వచ్ఛందంగా పాల్గొనడం సంతోషకరమైన విషయమని పటేల్ తెలిపారు.
అంతా అసలు సపరేట్ ఫ్యామిలీ అని అనుకోము మేము ఫస్ట్ నుంచి అయినా. ఇంకా ఫైవ్ డేస్ ఉంచుతాము. థర్డ్ డే రోజు మేము ఈరోజు నిమజ్జనము, ఫైవ్ డేస్కేమో నిమజ్జనము. ఈరోజు అన్నదానం అయింది. నగర ఈ వాసులందరూ వచ్చి మంచిగా భోంచేసుకొని పోయిండ్రు. మేమైతే ఈ వినాయక చవితి ఒక పెద్ద పండగగా జరుపుకుంటాము. ఇంట్లో అన్నిటికంటే కూడా ఓ ఫంక్షన్ చేసుకున్నట్లు మాకు చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతాము. పిల్లల గేమ్స్ ఆడిపిస్తాం పిల్లలను. ఇంకా వాళ్ళు డ్యాన్సులు, గేమ్స్ అవన్నీ మంచిగా ఎంజాయ్ చేస్తాం మేము.
మేము జగదాంబ కాలనీ వాసులము. ఇక్కడ ఎవ్రీ ఇయర్ వినాయక చవితి ఉత్సవాలు చాలా మంచిగా చేసుకుంటాము, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. సో యాజ్ ఎ ఫ్యామిలీ అంటే మొత్తం కాలనీ అంతా యాజ్ ఎ ఫ్యామిలీ దగ్గరకు వచ్చి సపోర్ట్ చేస్తారు. ఏమి డిస్క్రిషన్ అంతా లేకుండా అందరూ అన్ అన్ని ఇళ్ళ నుండి వచ్చి హెల్ప్ చేస్తారు. అండ్ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. థర్డ్ డే అన్నదానం యూజువల్గా, అండ్ ఫిఫ్త్ డే నిమజ్జనం చేస్తాము. అండ్ కిడ్స్కి కూడా అన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కిడ్స్కి, పెద్దవాళ్ళకు కూడా చేస్తారు. సో ఈరోజు అన్నదానం కార్యక్రమం చాలా బాగా జరిగింది. సో thank you అందరు వచ్చి సపోర్ట్ చేసినందుకు. మేము అంటే ఓన్లీ ఒక్కరే చేసినట్టు కాదు, మొత్తం అందరు వచ్చి సపోర్ట్ చేసినందుకు ఇది చాలా విజయవంతంగా జరిగింది.
బంగాళాఖాతంలో ఆవర్తన ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో ముసురు పుట్టింది. తెరిపివ్వకుండా కంటిన్యూ వర్షం పడుతుంది. తెలంగాణలో ఖమ్మం, కొత్తగూడెం, వరంగల్, ములుగు, భూపాలపల్లి జిల్లాల్లో వర్షం కురుస్తూనే ఉంది. వర్షపు నీరు చేరడంతో భూపాలపల్లి జిల్లాలో సింగరేణి రెండు మూడు యూనిట్లలో బొగ్గు తవ్వకాలు నిలిచిపోయాయి. రోజుకు ఆరు వేల టన్నుల బొగ్గు తవ్వకాలు నిలిచిపోయినట్లు అధికారులు తెలిపారు. మున్నేరు శాంతించడంతో ఖమ్మం నగర వాసులు ఊపిరి పీల్చుకున్నారు. మేడిగడ్డ వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా మధురపూడి విమానాశ్రయంలో కొత్తగా నిర్మిస్తున్న టెర్మినల్ భవనాన్ని మంత్రి రామ్మోహన్ రావు నాయుడు పరిశీలించారు. అనంతరం అధికారులను పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మంత్రితో పాటు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు బత్తుల బలరామకృష్ణ, ఆదిరెడ్డి వాసు ఉన్నారు.
అందరి తాలూకా ఇంట్రెస్ట్ ఒక్కటే, రాజమండ్రి తాలూకా ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయాలి. ఏవైతే పెండింగ్ కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్గా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో ఈ రివ్యూను కూడా మేము పెట్టడం జరిగింది. పెండింగ్ కార్యక్రమాల్లో ఒక టెర్మినల్ బిల్డింగ్ ఇప్పుడే మీరు చూస్తున్నారు, సుమారు టెన్ ఫ్లైట్స్ రోజు కూడా ఇక్కడ రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ఆపరేట్ చేస్తున్నాయి. దాని కెపాసిటీ సుమారు రెండు వందల ఇరవై జనాభా అయితే ఆల్మోస్ట్ థౌజండ్ వరకు కూడా ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నారు. అంటే ఓవర్ కెపాసిటీతో ఈ టెర్మినల్ బిల్డింగ్ రన్ అవుతుంది. దాని సందర్భంలో అడిషనల్గా ఒక టెర్మినల్ బిల్డింగ్ కూడా యాడ్ చేస్తూ రెండు వేల ఇరవై మూడులో దాని వర్క్ స్టార్ట్ అయింది. ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేయాలి. కాంట్రాక్టర్ని కూడా పిలిపించి ఆయన కూడా చెప్పడం జరిగింది, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు కల్లా ఈ యొక్క టెర్మినల్ బిల్డింగ్ని ఖచ్చితంగా పూర్తి చేయాలని డెడ్ లైన్ కూడా వాళ్ళకి ఇచ్చాం. అది ప్రోగ్రెస్ కూడా ఆ నాటికి పూర్తి అవ్వడానికి సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ దగ్గర నుంచి, మా మినిస్ట్రీ దగ్గర నుంచి కూడా ప్రత్యేక వాచ్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ మీద పెట్టి పనుల్లో జాప్యం లేకుండా తొందరగా జరిగే విధంగా మేము చేస్తాం. అదనంగా స్థానికంగా వచ్చిన తర్వాత మేము రివ్యూ చేస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారా, స్థానికుల ద్వారా కొన్ని సమస్యలు కూడా మా దృష్టికి వచ్చాయి. చుట్టుపక్కల ఆ రోజుల్లో ప్రాంత ఇక్కడ రైతులు ఎవరైతే ఎయిర్పోర్ట్ కోసం కూడా భూములు త్యాగం చేశారో వాళ్ళ ఊర్లకి సంబంధించి కొన్ని ఇష్యూస్ కూడా మా దృష్టికి వచ్చాయి. ఒకటి, ఏదైతే ఎయిర్పోర్ట్ తాలూకా వాటర్ ఉంటుందో వాళ్ళ పొలాల మీదకి, ఊర్ల మీదకి వెళ్ళి అనేక ఇబ్బందులు ఉంటున్నాయి. దానికి కూడా శాశ్వత పరిష్కారం అందించాలని మేము కూడా మీటింగ్లో ఇది చేసుకున్నాం. కలెక్టర్ మేడం కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు, ఆవిడకి కూడా తెలియజేశాం. ఆల్టర్నేట్గా అంటే శాశ్వత పరిష్కారం కింద ఈ ఎయిర్పోర్ట్కి వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో దాన్ని పక్కన ఉన్నటువంటి గడ్డ కలపడానికి శాశ్వత పరిష్కారం మీద ఏ గడ్డది తొర్రిగడ్డి కలపడానికి కూడా ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం.
తొర్రిగడ్డ తొర్రిగడ్డ.
అలాగే రోడ్డు కనెక్టివిటీ, ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా ఒక రోడ్డు ఏర్పాటు చేయాలనేది ముందు నుంచి మనం అనుకున్నాం. అందులో కొన్ని కొన్ని గ్యాప్స్ మనకి ఏర్పడ్డాయి. సుమారు ఒక point five to point seven kilometre వరకు కూడా అదనంగా ఈ రోడ్డు కనెక్టివిటీని మనం ఏర్పాటు చేయాలి. అది కూడా కలెక్టర్ మేడంకి అప్పచెప్పాం. వీలైనంత తొందరగా మా చేతికి ప్లాన్ వస్తే అది కూడా ఇమీడియట్గా పూర్తి చేయడానికి మా తరపున కూడా ఏదైనా సహకారం ఉంటే ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. చుట్టుపక్కల గ్రామాల్లో మొబైల్ కనెక్టివిటీ కూడా ఇష్యూని మా దృష్టిలోకి తెచ్చారు. అసలు ఎక్కడా కూడా మొబైల్ కనెక్టివిటీ ఇష్యూస్ ఎయిర్పోర్ట్స్ దగ్గర ఎక్కడా కూడా ఉండవు. సాధారణంగా ఎయిర్పోర్ట్కి అథారిటీస్కి వచ్చి అడిగితే ఎక్కడ పెట్టుకోవచ్చు, ఏ హైట్తో పెట్టుకోవచ్చు అనేది స్పష్టంగా ఈరోజు సిస్టమ్స్ ఉన్నాయి. సిస్టమ్స్ ద్వారా మేము తెలియజేస్తాం. సో అడ్వైస్ చేసాం, స్థానికులు కూడా అడ్వైస్ చేసాం. ఏ కంపెనీలైనా సరే ఇంట్రెస్టెడ్గా ఉండి టవర్ పెడుతున్నాయనంటే దానికి సహకరిస్తూ టవర్ పెట్టడానికి కూడా మేము అనుమతులు కూడా ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఇది కాకుండా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ రాజమండ్రి అని అంటే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే ఒక ఇంపార్టెంట్ డెస్టినేషన్. గోదావరి సరసన ఉన్నటువంటి ఈ యొక్క రాజమండ్రి పట్టణం చాలా చరిత్ర ఉంది. ఈ యొక్క పట్టణానికి ఎంతోమంది ప్రయాణికులు కానీ, ఎంతోమంది అనేక రకాలైనటువంటి వ్యక్తులు వ్యాపార రీత్యా, టూరిజం రీత్యా, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలకి ఇక్కడ రావడం అనేది ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. అలాంటిది ఈ రోజున్న కనెక్టివిటీ.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని రాజీవ్ నగర్, ఇంద్రానగర్లలో వరద బాధితులకు నిత్యావసర వస్తువులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇళ్ల పట్టాలు త్వరలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో ఈ ప్రాంతాన్ని ఏమాత్రం పట్టించుకోలేదని ఎమ్మెల్యే ఆరోపించారు.
పంపు కట్టించాం, డ్రైన్ కట్టించాం. మరీ ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాలు బాగా ఎక్కువైపోయింది ముంపు. ఈ ఐదు సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎప్పుడు నీట మునిగినా మేము మీ దగ్గరికి వచ్చేవాళ్ళం, కొంతమందికి సహాయం అందించేవాళ్ళం వ్యక్తిగతంగా. మీ సమస్య ఉందంటే మీ దగ్గరికి వచ్చి మేము నిలబడేవాళ్ళం. కానీ ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఎంతమంది వచ్చారు మీ దగ్గరికి? ఏనాడైనా కనబడ్డారా? అసలు ఆ రాజమండ్రి ప్రజలకు కూడా తెలియదు ఇక్కడ ఇలాంటి ఒక ప్రాంతం ఉందని, ఇక్కడ ప్రజలు ఇంత ఇబ్బందులు పడతా ఉన్నారన్నది రాజమండ్రిలో ప్రజలు చాలా మందికి తెలియదు. మీ శ్రీలంక అంటే ఆ శ్రీలంక దేశం అనుకుంటుంటారు చాలా మంది.
కానీ ఇది రాజీవ్ గాంధీ నగరం, దీన్ని శ్రీలంకని ముద్దుగా పిలుచుకుంటా ఉన్నాం అన్నది చాలా మందికి తెలియదు. నేనే వినాయక చవితికో లేకపోతే ఇక్కడ మనమే ప్రతిష్ఠించుకున్నాం వినాయకుడి గుడికో లేకపోతే అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి వచ్చినప్పుడు మా వారు అక్కడ మీడియాలోనే శ్రీలంకకి నలభై ఐదో వార్డులో వెళ్ళారు కొయ్యల రావణ గారితో అంటే అప్పుడు అందరికీ అర్థం అవుతా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు నీట మునిగినప్పుడు ఆ మట్టిలోనే నేను నడిచా, మీతోటే ఇక్కడ తిరిగా, మెడికల్ క్యాంపులు పెట్టించా. కానీ ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ ఉన్నప్పుడు ఈ డ్రైన్ విషయంలో పట్టించుకోలేదు. మీకు ఏనాడైనా సరే ఇలా నీట మునిగినప్పుడు నిత్యావసర వస్తువులు మీకు ఇచ్చారా? ఏనాడు ఎవలా. ఎంతసేపు బాగున్న వైపు నగరాన్ని అక్కడే ఈట్ స్ట్రీట్లు పెట్టుకున్నారు, హ్యాపీ స్ట్రీట్లు పెట్టుకున్నారు, డివైడర్లు వేసుకున్నారు, వాళ్ళ ఎస్టేట్లకి దారులు వేసుకున్నారు. ఇటువైపు పట్టించుకున్న దాఖలాలే లేవు. బడుగు బలహీన వర్గాల పార్టీగా తెలుగుదేశం పార్టీగా మేము గుర్తించి ఎప్పుడు కూడా ఇక్కడే ఉన్నాం. మీ సమస్యలు పరిష్కరిస్తానని ఆనాడే హామీ ఇచ్చున్నాను. ఈరోజు ఆ హామీకి అనుగుణంగా మీ ఇరవై సంవత్సరాల నిరీక్షణ అతి దగ్గరలో మీ అందరికీ కూడా పట్టాలు కలెక్టర్ గారి సహకారంతో అవుతా ఉందని కూడా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుజాతనగర్ పోలీస్ స్టేషన్లో గణపతి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సుజాతనగర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జుబేదా బేగం ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ప్రత్యేక పూజలు చేశారు. పండుగలను కుల మతాలకు అతీతంగా సోదరభావంతో కలిసిమెలిసి నిర్వహించుకోవాలని డీఎస్పీ పిలుపునిచ్చారు. గణేష్ మండపం నిర్వాహకులు ప్రభుత్వం సూచించిన నియమ నిబంధనలు పాటిస్తూ గణేష్ మండపాలకు తప్పనిసరిగా రిజిస్టర్ చేయించుకోవాలని సూచించారు.
పోలీసు వారి విన్నపం ఏంటంటే, మూడో రోజు నుంచి నిమజ్జనాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ నిమజ్జనాల సందర్భంగా భక్తులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, ట్రాక్టర్ల మీద కానీ, ఆటోల మీద కానీ, డీసీఎంలు కానీ కానీ గణేష్ని తర తరలించేటప్పుడు నిమజ్జనాన్ని గురించి డ్రైవర్లు ఎట్టి పరిస్థితుల్లో తాగి ఉండకూడదు. రెండోది ఏంటంటే, చిన్నపిల్లలని, పెద్ద వయసు వారిని అట్టి ఆటోలో, ట్రాక్టర్లలో, ఆటోలలో, డీసీఎంలో ఎక్కించుకోకూడదు. తర్వాత ప్రతి చెరువులు, కుంటలు, నదులు బాగా నిండి పొంగిపొర్లు ఉన్నాయి కాబట్టి నిజ నిమజ్జనం సందర్భంగా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి మునిగిపోకుండా, ఎలాంటి నిమజ్జనంలో భక్తులు మునిగిపోకుండా జాగ్రత్తలు పడాలి. అక్కడ ఉన్నటువంటి నిమజ్జన మండలి ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసు వారు, వాలంటీర్ల సహకారాలు తీసుకోవాలి.
తర్వాత రోడ్డు మీద వెళ్ళేటప్పుడు డీజేలు పెట్టుకోవటము, డీజే సౌండ్తో డ్యాన్సులు చేసుకుని వెళ్ళటము, ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవాలి. ఎవరైనా భక్తులు ఇంకా ఈ గణేష్ మండల మండపాలు పెట్టుకొని వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోకుండా ఉన్నా, పర్మిషన్లు తీసుకోకుండా ఉన్నా వారు వెంటనే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలందరూ ఈ పండుగని సంతోషంగా హ్యాపీగా చేసుకోవాలి, అంతేగాని బాధాకరంగా విషాదకరంగా జరుపుకోకూడదు. అదేవిధంగా ఈ గణేష్ విగ్రహాలు ఊరేగింపు సమయంలో ఎలాంటి బాణసంచాలు కాల్చడం కానీ, బాణసంచాలు ఉపయోగించడం కానీ కూడా చేయటం జరగకూడదు. ఈ లేకుండా ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ప్రశాంతనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు గణేష్ని విగ్రహ విగ్రహాన్ని వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారు. ఎస్ఐ జుబేదా మేడం గారు మరియు సిబ్బంది ఈరోజు వారు నిమజ్జనాన్ని ఏర్పాటు చేసుకుని ఈ నిమజ్జనంలో పాల్గొనడం ఎంతో సంతోషం సంతోషదాయకం.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.